హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. I hope మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. Welcome back to our channel Vanitha's happy home. ఈ వీడియోలో మా తిరుపతిTripలో సెకండ్ డే ఎలా జరిగిందో షేర్ చేస్తాను. ఆల్రెడీ డే 1 వీడియో షేర్ చేశాను. ఆ వీడియోలో శ్రీకాళహస్తి స్వామివారి దర్శనం ఆ వీడియోస్ అయితే కవర్ చేశానండి. అంతేకాకుండా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ కూడా షేర్ చేశాను. ఇన్ కేస్ మీరు ఆ వీడియో చూడకపోతే లింక్ని డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉంటే ఆ వీడియోని కూడా చెక్ చేసేయండి. ఇక ఈ సెకండ్ డే అయితే మేము ఎర్లీ మార్నింగ్ జపాలి వెళ్ళాము. నెక్స్ట్ స్వామివారి పాదాలు, వేణుగోపాల్ స్వామి టెంపుల్, కాణిపాకం, బెజవాడ కనకదుర్గం తల్లి అమ్మవారి టెంపుల్ ఇవన్నీ కూడా కవర్ చేసామండి. వాటికి సంబంధించి వీడియోస్ అయితే షేర్ చేస్తూ నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ కూడా ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఓకే అండి, ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేస్తున్నాను. డే 1 స్వామివారి దర్శనం 2:30 కల్లా కంప్లీట్ అవుతే వేగమాంబ అన్నప్రసాద కేంద్రంలోనే లంచ్ చేసేసి 4కి రూమ్కి వచ్చి ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ తీసుకుని జపాలి వెళ్దామని ప్లాన్ చేసుకున్నాము. అలాగే స్టార్ట్ అయ్యి జపాలి వెళ్ళడానికి కొండపైన చెక్ పాయింట్కి వెళ్ళేసరికి 5:10 అయ్యింది. బట్ 5 కల్లా క్లోజ్ అంట. మేము జస్ట్ 10 మినిట్స్ లేట్ అయ్యాం కదా అని రిక్వెస్ట్ చేసినా సరే వాళ్ళు అస్సలు అలౌ చేయలేదండి. కొండపైన కదా కొంచెం డేంజర్ అని చెప్పి అలౌ చేయరంట 5 తర్వాత. ఇంకా సర్లే అని రూమ్కి వచ్చి రెస్ట్ తీసుకుని నెక్స్ట్ డే వెళ్దామని ప్లాన్ చేసుకున్నాము. రూమ్ డీటెయిల్స్ అయితే మేము డోనర్స్ ఉంటారు కదా వాళ్ళ దగ్గర లెటర్ రాయించుకుని 2 రూమ్స్ ఒక రోజుకి బుక్ చేసుకున్నామండి. యాక్చువల్గా రూమ్స్ డైరెక్ట్గా అయినా దొరుకుతాయండి, కాకపోతే కొంచెం ప్రాసెస్ ఉంటుంది కదా. బబ్లీతో వెళ్తాం కాబట్టి ముందుగా ఇలా బుక్ చేసుకుంటే కంఫర్ట్ ఉంటుందని అలా 2 రూమ్లు అయితే ఒక రోజుకి బుక్ చేసుకున్నాము. డోనర్స్ ద్వారా రూమ్స్ బుక్ చేయడం వల్ల 1000 రూపీస్ రూము జస్ట్ 200 రూపీసే పడిందండి. సో ఒక్క రోజుకి 2 రూమ్స్కి మాకు 400 రూపీస్ అయిందనమాట. యాక్చువల్గా మా తిరుపతి ట్రిప్ అనుకున్న రోజు కంటే ఒక రోజు ముందే వెళ్ళడం వల్ల ఫస్ట్ రోజు మేము బుక్ చేసిన 2 రూమ్స్లోని స్టే ఉన్నాము. నెక్స్ట్ డేకి ఒక రూమ్ని వెకేట్ చేసేసి ఇంకో రూమ్లో స్టే చేసామండి. సో దానికి ఎక్స్ట్రా 1000 అయితే పే చేసాము. రూమ్స్ ఎలా ఉన్నాయో మేము చెక్ ఇన్ చేసినప్పుడు వీడియో తీయడం కుదరలేదు, అంటే లేట్ నైట్ 12కి చెక్ ఇన్ అయ్యాం కాబట్టి. కానీ సెకండ్ డే మార్నింగ్ జపాలి వెళ్ళేటప్పుడే రూమ్ని వెకేట్ చేసేసామండి. అప్పుడు ఫ్రీగానే ఉన్నాను కాబట్టి వీడియో తీసి చూపించాను. 2 బెడ్స్ వస్తాయి, 4 మెంబర్స్కి ఈజీగా సరిపోతుందండి. అసలు తిరుపతిలో చలి మామూలుగా లేదండి. నైట్ స్వెటర్స్ వేసుకుని బ్లాంకెట్స్ వేసుకున్నా సరే చలి వణికించేస్తుంది అనమాట. ఇలా తిరుపతి ట్రిప్ డిసెంబర్ జనవరిలో ప్లాన్ చేసుకుంటే కంపల్సరీ స్వెటర్స్ని క్యారీ చేయండి. ఇక మార్నింగ్ 6:30కి జపాలి అయితే వచ్చేసామండి. వన్స్ జపాలిలో ఎంటర్ అయిన తర్వాత మాకు ఒకటే అనిపించింది, అసలు నిన్న రాకుండా ఇవాళ రావడమే మంచిదైందని చెప్పి. ఆ వ్యూ అంత బాగుందండి, అసలు వీడియోలో కానీ నా మాటల్లో అంత డీటెయిల్గా వర్ణించలేకపోతున్నాను.
ఏదో డివోషనల్ ట్రిప్లా అనిపించలేదు మాకైతే, ఏదో ఊటీ మున్నార్ వెళ్తే ఎలా అనిపిస్తుంది ఆ ఫీల్ ఉందన్నమాట. మీ తిరుపతిTripలో జపాలి ప్లాన్ లేకపోయినా సరే కంపల్సరీ జపాలి అయితే వెళ్ళండి, చాలా బాగుంది. అది కూడా మార్నింగ్ ఎర్లీ మార్నింగే వెళ్ళండి, ఇంకా బాగుంటుంది. మేము మిగిలిన ప్లేసెస్లో హడావిడి పడ్డామేమో కానీ ఈ జపాలిలో మాత్రం అసలు ఎక్కడ హడావిడి పడకుండా చాలా సాఫీగా అందరం కబుర్లు చెప్పుకుంటూ మధ్య మధ్యలో కొన్ని ఫొటోస్ వీడియోస్ తీసుకుంటూ వ్యూని ఎంజాయ్ చేస్తూ అలా నడుచుకుంటూ వెళ్ళామండి. మధ్య మధ్యలో సైడ్న చాలామంది రాళ్ళతో ఇల్లులు కట్టినవి ఉన్నాయి, అడవి కోళ్ళు కనిపించాయి. బబ్లీ అయితే ఉడతలకి బనానాస్ కూడా పెట్టిందనమాట. మేము బబ్లీతో వెళ్తున్నాం కాబట్టి ఎక్కడికి వెళ్ళినా సరే కంపల్సరీ కొన్ని ఫ్రూట్స్ని క్యారీ చేసేవాళ్ళమండి చిన్న బ్యాగ్లో. ఏమో అక్కడ లేట్ అవుతే మళ్ళీ బబ్లీ ఇబ్బంది పడుతుంది కదా అని చెప్పి. యాక్చువల్గా తిరుపతి ట్రిప్ ప్లాన్ చేసుకునేటప్పుడే అనుకున్నాము బబ్లీతో కొంచెం మనకి కష్టమే అక్కడ అని. బట్ ఆ 3 మంత్స్లో మేము బబ్లీకి చెప్తూ ఉన్నామండి, అక్కడ జనం ఎక్కువ ఉంటారు, ఎక్కడ మా చెయ్యి వదలకూడదు, అండ్ బోల్డ్ అని బొమ్మలు ఉంటాయి, ఏదో 2-3 కొనుక్కుని వచ్చేయాలే కానీ అది కావాలి ఇది కావాలని పేసి పెట్టకూడదు బబ్లీ అంటూ కొన్ని కొన్ని చెప్తూ ఉన్నాము. ఓకే చెప్పింది, బట్ వెళ్ళే వరకు చెప్పలేం కదా పిల్లలు ఎలా ఉంటారని. అండ్ అమ్మ డాడీ అయితే బబ్లీ ఎక్కడ ఇబ్బంది పడుతుందో అని చెప్పి ముందుగానే ఎత్తుకోవడానికి రెడీగా ఉంటారనమాట. సో ఇంట్లో ఉండగానే అందరికీ చెప్పేశాను, ఎవ్వరూ ఎత్తుకోవద్దు, తను అంతగా ఇబ్బంది పడితేనే ఎత్తుకుందాము అని చెప్పి. ఎందుకంటే వన్స్ ఒక్కసారి బబ్లీని ఎత్తుకున్నాము అంటే ఇంకా తనకి అవసరం ఉన్నా లేకపోయినా ఎత్తుకోండి ఎత్తుకోండి అని అంటూనే ఉంటుందండి. అలానే ఓపికగా అందరం ఎత్తుకుంటూ ఉంటాము. బట్ అవసరం లేనిది ఎందుకు ఎనర్జీ వేస్ట్ చేసుకోవడం, తనకి అలవాటు అవుతుంది కదా ఇలాంటి ట్రిప్స్లో అని చెప్పి. ఇక బబ్లీ కూడా ఈ జర్నీలో ఎలా అంటే తను మాకంటే ముందు నడవాలని సరదాగా నడుచుకుంటూ వెళ్ళిపోయేదండి. అంతగా అలసిపోతే మాతో పాటు కూర్చునేది, ఎక్కడ అసలు ఇబ్బందే పెట్టలేదు. నేను భయపడినంత అయితే ఏమీ జరగలేదన్నమాట. ఇక టెంపుల్కి అయితే వచ్చేసాము. అక్కడ ఇంకా స్వామివారికి పూజ అవ్వలేదని చెప్పి ఒక హాఫ్ అన్ అవర్ బయటే వెయిట్ చేయించారు.
ఆ వెయిటింగ్ టైం కూడా మేము చాలా ఎంజాయ్ చేసాము. ఎందుకంటే ఎటువంటి లైన్ రష్ ఏమీ లేదు ఎర్లీ మార్నింగ్ రావడం వల్ల. దట్టు ఆ వ్యూ కూడా ఏదో ఊటీ మున్నార్లా ఉందని చెప్తున్నాను కదా, సో ఎంజాయ్ చేసామండి. అక్కడ మంకీస్ అయితే ఎన్ని ఉన్నాయో అసలు.
కింద ఫ్లోర్ పైన ఉన్న వాటర్ బాటిల్ని చెట్టు పైకి తీసుకెళ్ళి హోల్ పెట్టుకుని మరీ మంకీ వాటర్ తాగిందనమాట. అసలు ఎన్ని మంకీస్ ఉన్నాయో అండి. పిల్లలతో వెళ్తే కంపల్సరీ చేతులు పట్టుకోవాల్సిందే. మేము వెళ్ళినప్పుడు ఎక్కువ మంకీస్ లేకపోయినా రిటర్న్ దర్శనం అయిన తర్వాత వచ్చినప్పుడు మొత్తం మెట్ల మార్గం అంతా కూడా సైడ్ గట్టు ఉంది కదా, దానిపైన మంకీస్ అలా కూర్చుని ఉన్నాయన్నమాట. నాకు వీడియో తీయడానికి కూడా భయం వేసింది, ఫోన్ ఎక్కడ లాగేస్తుందో అని చెప్పి ఇంక అందుకే వీడియోలే తీయలేదండి రిటర్న్లో.
వాటికి కూడా అర్థమైపోయిన ఉంటుంది, ఇక ఈ టైంకి జనాలు వస్తారు, మనకి బనానా ఫీడ్ చేస్తారు కదా అని ఏదో ఒక లెక్క అని మేము అనుకున్నాం అనమాట. అలా వస్తూ వస్తూ
ఇక స్వామివారికి ఇంకా పూజ చేస్తున్నారు కదా అని మేము ప్రదక్షిణాలు అయితే చేస్తున్నామండి. అప్పుడు ఈ చెట్టు పైన రెండు కొండుడతలు కనిపించాయండి. ఫస్ట్ టైం ఇలాంటి ఉడతలు చూడడం అనమాట. ఎంత క్యూట్గా ఉన్నాయో. ఇక ప్రదక్షిణాలు అయిన తర్వాత ఇంకా టెంపుల్కి అలౌ చేయట్లేదని చెప్పి మళ్ళీ కొండుడతని చూడడానికి వచ్చి అలా ఆరెంజ్ పెడుతున్నామండి. యాక్చువల్గా ఫస్ట్ బబ్లీ ఆరెంజ్ పెట్టడానికి భయపడింది. బట్ తర్వాత అవేమీ చేయట్లేదు అని చెప్పి ఇంకా ఫుల్ ఆరెంజ్ మొత్తం పెడతాను, అది అయ్యే వరకు వెళ్ళొద్దు దర్శనానికి అని చెప్పి అనమాట. బట్ ఈ ఉడతలేమో ఒక్కొక్క తొనని కనీసం 10 నిమిషాలైనా తింటున్నాయి. అసలు ఎంత క్యూట్గా తింటున్నాయో భలే అనిపించింది సరదాగా. యాక్చువల్గా వీటిని చూసి బబ్లీయే కాదు మాకు కూడా మొత్తం ఆరెంజ్ ఫీడ్ చేయాలనిపించింది. బట్ దర్శనాలకి తలుపులు ఓపెన్ చేశారని చెప్పి మిగిలిన ఆరెంజ్ని తొనల కింద ఒలిచి కొమ్మ పైన పెట్టి వచ్చేసామండి. అండ్ టెంపుల్ కూడా చాలా సింపుల్గా ఎటువంటి హడావిడి లేకుండా పీస్ఫుల్గా ఉంటుందన్నమాట. కరెక్ట్గా అప్పుడే ఆంజనేయ స్వామి వారికి పూజ చేశారు కదా, సో మేము వెళ్ళిన తర్వాత మంగళహారతి ఇవ్వడం అదంతా కూడా చూసాము. స్వామివారి దర్శనం కూడా చాలా బాగా జరిగిందండి. ఈ జపాలి అయితే మా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా ఫేవరెట్ ప్లేస్ అయిపోయింది.
కరెక్ట్గా ఈ టెంపుల్ అడవిలో ఉండడం వల్ల
అలా మెట్లు ఎక్కేటప్పుడు ఒక వైపున బర్డ్స్ సౌండ్స్, కొండపై నుండి వాటర్ ప్రవహిస్తున్న సౌండ్స్, ఇంకో వైపున మంచు, అసలు ఆ ఫీలే వేరండి. నేను నా మాటల్లో ఎక్స్ప్రెస్ చేద్దామన్నా వర్ణించలేకపోతున్నాను. డైరెక్ట్గా విజిట్ చేస్తేనే ఆ ఫీల్ని మనము ఆస్వాదించగలం అనమాట. సో తప్పకుండా తిరుపతి వెళ్ళిన వాళ్ళు జపాలి అయితే విజిట్ చేయండి. మార్నింగ్ 6:30 ఆ టైంకి వెళ్తే బాగుంటుందన్నమాట. అండ్ చుట్టూ ఎక్కడ చూసినా వెదురు కర్రలు అనమాట. చాలా బుషి బుషీగా పెద్ద పెద్ద చెట్లు ఎంత బాగున్నాయో.
ఇక రిటర్న్
వచ్చేటప్పుడు మా వారు ఇలా సరదాగా ఇల్లు అయితే కట్టేశారండి రాళ్ళతో. ఫ్యూచర్లో స్వామివారి ఆశీర్వాదాలతో నిజమైన ఇల్లు కూడా కట్టేసుకోవాలని కోరుకుంటున్నాను. ఇక అక్కడే బ్యాక్ సైడ్ ఇలా వాటర్ కనిపిస్తే మా వారు చూద్దాం చూద్దామని ఎదరికి వెళ్ళిపోతున్నారనమాట. నాకేమో భయము, మా వారికేమో ఇలాంటి ప్లేసెస్ అంటే ఇష్టము. అసలు అక్కడ జనాలు ఎవ్వరూ లేరు కదా, that forest area, ఎక్కడి నుంచి ఏదో వస్తుందో చెప్పలేము. That return వెళ్ళేటప్పుడు చాలా మంకీస్ వచ్చాయన్నాను కదా, అవన్నీ కూడా వెదురు కర్రల పైన ఉండి ఆ కర్రలు ఊగడము, మళ్ళీ బర్డ్స్ సౌండ్స్కి నాకు చాలా భయం వేసింది. బట్ అక్కడ వ్యూ అయితే ఎంత బాగుందో, బట్ ఎంజాయ్ చేయనివ్వకుండా నేను మా వారిని ఫాస్ట్గా తీసుకొచ్చేసాను. అస్సలు అలా ఎవరు లేని వ్యూ పాయింట్స్కి అయితే వెళ్ళకండి. అది ఫారెస్ట్ ఏరియా కాబట్టి మనం సరదాగా చూడడానికి వెళ్ళి రిస్క్లో కూడా పడవచ్చు. సో మ్యాక్సిమం అలా అవాయిడ్ చేయండి. జస్ట్ ఈ వీడియో చూస్తే నాకు అనిపిస్తుంది
సేమ్ నేచర్, సీనరీ, గ్రీనరీని అంతకుముందు ఎంజాయ్ చేశాను. కానీ ఆ వ్యూ పాయింట్కి వచ్చేసరికి నేను ఎందుకు ఎంజాయ్ చేయలేకపోయాను అంటే అక్కడ జస్ట్ సిట్యుయేషన్ మారింది, నేను మా వారు మాత్రమే ఉన్నాము. అదే ఇంతకు ముందులా జనాలు, మా FAMILY అందరం ఉంటే ఆటోమేటిక్గా కాన్ఫిడెన్స్, ధైర్యం వచ్చి ఆ వ్యూ పాయింట్ని కూడా ఎంజాయ్ చేసేదాన్నేమో. ఇదేనేమో మన FAMILY స్ట్రెంత్ అంటే అనిపిస్తుందండి.
ఇక జపాలిలో స్వామివారి దర్శనం కంప్లీట్ అయిన తర్వాత అక్కడ దగ్గరలో ఉన్న శ్రీవారి పాదాలను కూడా దర్శించుకున్నాము. శ్రీవారి పాదాలు కూడా అలా కొండపైన ఉంటాయన్నమాట. ఇక్కడ ఎక్కువ మెట్లు అయితే ఉండవండి, చాలా తక్కువే ఉంటాయన్నమాట. కాకపోతే లైన్ ఉంది. అండ్ సైడే ఇవి అమ్ముతున్నారనమాట. బబ్లీకి ఇవి నచ్చాయని చెప్పి తీసుకున్నామండి, బాగున్నాయన్నమాట. బట్ ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ తను ఆడడం అయితే నేను చూడలేదు. నెక్స్ట్ దీనికి కొంచెం దగ్గరలో ఉన్న శ్రీ వేణుగోపాల స్వామివారి టెంపుల్కి వెళ్ళామండి. ఆ టెంపుల్ స్పెషాలిటీ ఏంటంటే వెంకటేశ్వర స్వామి వారు ఫ్లూట్తో దర్శనమిస్తారనమాట. అలా అక్కడ కూడా దర్శనం చేసుకుని ఆ టెంపుల్ దగ్గరలో ఉన్న షాప్స్లో కలెక్షన్ బాగుందని చిన్నగా షాపింగ్ చేసామండి. బట్ అప్పుడు ఫోన్ కార్లో మర్చిపోయాను, సో ఆ టెంపుల్ దగ్గర అయితే వీడియోస్ తీయలేదు. ఈ వీడియో క్లిప్ అయితే శ్రీవారి పాదాల దగ్గరే నేను రాళ్ళతో ఇల్లు అయితే కట్టాను. జపాలిలో మావారు కట్టారు, ఇక్కడ నేను కట్టాను అనమాట. ఇక కొండపైనే ఆకాశగంగా, పాప వినాశనం కూడా ఉంటాయి. అవైతే మేము విజిట్ చేయలేదండి. యాక్చువల్గా ఈ రోజు నైటే మేము బెజవాడ అమ్మవారి దర్శనం కూడా చేసుకోవాలనుకున్నాము. మళ్ళీ టైం సరిపోదని జస్ట్ ఈ 3 ప్లేసెస్ మాత్రమే కొండపైన విజిట్ చేసామన్నమాట. మీరు తిరుపతి వెళ్ళినప్పుడు ఇంకా మంచి ప్లేసెస్ ఏదైనా విజిట్ చేస్తే కమెంట్ చేయండి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళకి ఫర్దర్గా వెళ్తే కనుక వాళ్ళకి యూజ్ అవుతుంది కదా. అసలు కొండపైన ఎక్కడికి వెళ్ళినా సరే చలి అయితే వణికిచ్చేసిందండి. ఆ స్వెటర్లే మమ్మల్ని సేవ్ చేసాయన్నమాట. యాక్చువల్గా చెల్లి వాళ్ళ అత్తయ్య గారు తీర్థయాత్రలకి వెళ్ళినప్పుడు నాకు చెల్లికి ఆ స్వెటర్స్ తీసుకొచ్చారనమాట. అవైతే మాకు చాలా బాగా నచ్చాయి. కానీ ఎప్పుడు యూజ్ చేస్తామో అనుకున్నాము, కానీ ఈ ట్రిప్కి అయితే చాలా బాగా యూజ్ అయ్యాయండి. ఇక కొండ అయితే దిగేస్తున్నాం అనమాట, Kanipakam వెళ్దామని. అందుకే మార్నింగే రూమ్స్ని వెకేట్ చేసేసామండి. మళ్ళీ రూమ్కి వెళ్ళి లగేజ్ తెచ్చుకోవడం ఇదంతా టైం వేస్ట్ అవుతుంది కదా అని చెప్పి. ఇలా తిరుపతి కార్లో వెళ్ళేలా ఉంటే మీరు ముందుగానే ఒక లిస్ట్ రాసేసుకోండి, ఏ రోజు ఏ టెంపుల్ని విజిట్ చేద్దామని. అదే తిరుపతి వచ్చిన తర్వాత ఎక్కడికి వెళ్దామని మనం డిస్కషన్స్ పెట్టుకునే లోపే కాస్త టైం వేస్ట్ అయిపోతుంది. అఫ్కోర్స్ మనం టెంపుల్స్కి వెళ్ళిన తర్వాత దర్శనానికి ఒక గంట అరగంట కొంచెం అటు ఇటు టైం లేట్ అవ్వచ్చు, కానీ కొన్ని టెంపుల్స్నైనా విజిట్ చేయగలుగుతాం కదా. అండ్ అంతేకాకుండా ఒకే చోట ఉన్న టెంపుల్స్ వరుసగా విజిట్ చేస్తూ ఉంటే టైం కూడా సేవ్ అవుతుందండి. అలా కరెక్ట్గా చూసుకోకపోతే ఒకసారి కొండ దిగిన తర్వాత మళ్ళీ కొండెక్కి ఇంకో టెంపుల్కి వెళ్ళాల్సి వస్తుంది. అప్పుడు జర్నీ ఎక్కువైపోయి ఒక్క రోజులోనే ఎక్కువ టెంపుల్స్ని విజిట్ చేయలేము. అఫ్కోర్స్ తిరుపతిTripని ఎక్కువ డేస్ ప్లాన్ చేసుకుంటే కనుక ఇంత ప్లానింగ్ చేయాల్సిన అవసరం లేదు. తీరుబడిగా ఒకరోజు ఒక టెంపుల్ అయినా విజిట్ చేయొచ్చు. బట్ తక్కువ డేస్లో ప్లాన్ చేసుకునే వాళ్ళకి ఇది యూజ్ అవుతుందని చెప్తున్నానండి. ఇక కొండ దిగేటప్పుడు ఇలా గరుడ ముక్క అయితే కనిపిస్తుందండి. మీరు అబ్జర్వ్ చేస్తే డీటెయిల్గా తెలుస్తుంది.
ఇక మనం ఏ టెంపుల్కి వెళ్దాం అనుకున్నామో ఆ టెంపుల్ టైమింగ్స్ కూడా తెలుసుకోండి. ఒక్కొక్కసారి ఆఫ్టర్నూన్ దర్శనం క్లోజ్ చేసేస్తారనమాట. సో ముందే తెలుసుకుంటే ఆ టెంపుల్ కాకుండా ఆ టైమింగ్స్లో ఇంకొక టెంపుల్ని విజిట్ చేసే అవకాశం ఉంటుంది కదా. యాక్చువల్గా సెకండ్ డే మేము ఆఫ్టర్నూన్ మంగాపట్నం కూడా వెళ్దాం అనుకున్నాము, కానీ 1 o'clockకి దర్శనం క్లోజ్ చేశారనమాట, ఒక 1 అవర్. బట్ మళ్ళీ మేము నైట్ బెజవాడ కూడా వెళ్ళాలి కదా, లేట్ అవుతుందని చెప్పి ఇంకా మంగాపట్నం స్కిప్ చేసేసామండి. ఇంకా నెక్స్ట్ టైం తిరుపతి వచ్చినప్పుడు అమ్మవారి దర్శనం చేసుకుందాంలే అన్నట్టుగా. ఇక Kanipakam లో 11 ఆ టైంకి హారతి బ్రేక్ అని ఇచ్చినట్టున్నారు. అప్పుడు అసలు లైన్ కదలలేదండి. 150 రూపీస్ టికెట్ తీసుకున్నా సరే చాలా రష్గా ఉందన్నమాట. కాసేపటికి లైన్ కదిలి టెంపుల్ లోపలికి వెళ్ళిన తర్వాత అనుకోకుండా మా దగ్గర నుండి ఇంకొక లైన్ ఫామ్ చేసి స్వామివారి దగ్గర నుండి దర్శనం అయితే జరిగిందండి. అసలు ఎంత హ్యాపీగా అనిపించిందో. స్టార్టింగ్ అసలు లైన్ కదలక రష్గా ఉండి ఎంత చికాకు చికాకుగా ఉన్నా సరే లాస్ట్కి ఒక సాటిస్ఫాక్షన్ ఉందన్నమాట, స్వామివారిని అంత దగ్గర నుండి దర్శించుకున్నాము అన్నట్టు. ఇక మధ్యలో లంచ్ చేసి ఎక్కడ ఆగకుండా డైరెక్ట్ విజయవాడ వెళ్ళాము. 9 కల్లా టెంపుల్ క్లోజ్ అని ఉందన్నమాట గూగుల్లో. బట్ ఆ రోజు చండీ హోమము, గిరి ప్రదక్షిణలు అంటూ చాలా హడావుడిగా ఉంది. ఆ విషయం మాకు తెలియదు వెళ్ళే వరకు. ఇక కరెక్ట్గా 8:30కి టెంపుల్ దగ్గరికి వెళ్ళాము. యాక్చువల్గా కొండపైకి వెళ్ళలేదు, మళ్ళీ లేట్ అయిపోతుంది, ఆ రోజు దర్శనం జరగదేమో అని చెప్పి ఈ కిందే లిఫ్ట్ ఎక్కేసి టికెట్ తీసుకుందాం అనుకున్నామండి. బట్ ఎందుకో అక్కడ ఉన్న వాళ్ళు లిఫ్ట్ పనిచేయట్లేదని చెప్పారు ఎంప్లాయీస్. ఇక్కడ కింద నుండి టెంపుల్కి వెళ్ళడానికి ఇదే వే అండి అందరికీ కూడా అని చెప్పారు. సరే ఏదో ఒకటి ఈరోజు అమ్మవారి దర్శనం అయితే చేసుకోగలుగుతున్నాం కదా అని చెప్పి ఇంకా ఆ లైన్లోనే వెళ్ళామండి. అసలు ఎంత వెళ్ళినా తరగదే, అందులో ఆ వే ఒకటి స్ట్రైట్గా లేదనమాట, కొండకి ఎక్కుతున్నట్టు పైకి అలా క్రాస్ క్రాస్గా ఉంది. ఇంకా అస్సలు నా వల్ల అవ్వలేదు. కాస్త దూరం వెళ్ళిన తర్వాత ఇంకా స్లోగా మధ్య మధ్యలో ఆగుతూ అమ్మవారిని తలుచుకుంటూ వెళ్ళామండి.
అలా టెంపుల్కి వెళ్ళేటప్పుడు ఎవరికి ఇబ్బంది కాకూడదని ఎక్కడికక్కడ వాటర్, టాబ్లెట్స్, అంతేకాకుండా వాష్రూమ్స్ అవైలబిలిటీ కూడా ఉందండి. ఎక్కడికక్కడ పోలీసులు కూడా ఉన్నారనమాట. నాకు తెలిసి అప్పుడు చండీ హోమము, గిరి ప్రదక్షిణ హడావిడిగా ఉంది కదా, సో స్పెషల్గా అవే అరేంజ్ చేసుంటారు భవానీల కోసం అని అనిపించింది.
ఇంకా వన్స్ టెంపుల్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ కూడా ట్విస్ట్ అనమాట.
కరెక్ట్గా మా దగ్గర నుండి అమ్మవారిని దగ్గరగా దర్శించుకునే లైన్ లోపలికి మిక్స్ చేసేసారనమాట. ఇంకా అమ్మవారిని అయితే చాలా బాగా దర్శనం చేసుకున్నాము. సేమ్ ఇలాగే మేము ఎప్పుడు విజయవాడ వెళ్ళినా సరే అలానే అమ్మవారి దర్శనం దగ్గర నుండి జరుగుతుందండి. అసలు ఎంత హ్యాపీగా అనిపిస్తుందో, ఏదో అమ్మవారి బ్లెస్సింగ్స్ ఎప్పుడు మాకు ఉంటాయి అన్న ఒక ఫీల్, నమ్మకం అయితే కలుగుతుంది అనమాట.
అసలు టెంపుల్ అయితే లైటింగ్తో ఎంత కలర్ఫుల్గా ఉందో.
ఇక అమ్మవారి దర్శనం అయిన తర్వాత మేమైతే రిటర్న్ బయలుదేరిపోయామండి.
ఫస్ట్ మమ్మల్ని ఇంటి దగ్గర డ్రాప్ చేసేసి నెక్స్ట్ అమ్మ వాళ్ళు కూడా ఊరు వెళ్ళారండి.
ఈ
వీడియోలో మీకు యూస్ఫుల్ అయ్యే ఇన్ఫర్మేషన్ షేర్ చేశానో లేదో తెలియదు, కానీ మా ఫస్ట్ FAMILYTripలో ప్రతి మూమెంట్ని కూడా కుదిరినంత వరకు క్యాప్చర్ చేసుకున్నాను.
ఆ ట్రిప్లో నా ఫీలింగ్స్ని ఈ వీడియో ద్వారా ఎక్స్ప్రెస్ చేస్తూ మీతో షేర్ చేసుకున్నందుకు చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. ఈ వీడియో చూస్తే మా తిరుపతిTrip అంతా కూడా అలా కళ్ళ ముందు కనిపిస్తుంది.
ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసినందుకు thank you so much అండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Bye bye.